బండి సంజయ్ గారిని సిద్దిపేటలో ఒక అధికారంలో ఉన్నటువంటి సిపి జోయల్ డేవిస్ అనే వ్యక్తి ఇవాళ చట్టసభల్లో చట్టాన్ని మర్చిపోయి ఒక టీఆర్ఎస్ పెంపుడు కార్యకర్తగా మారి ఇలా బండి సంజయ్ గారి మీద చేయి వేసిన ఉదంతాన్ని తట్టుకోలేనటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్త గంగిల్ల శ్రీనివాస్ అనే వ్యక్తి ఇలా భారతీయ జనతా పార్టీ హైదరాబాద్ ఆఫీస్ ముందు ఆత్మహత్య చేసుకోవడం, దురదృష్టవశాత్తుగా అతను నిన్న మరణించడం జరిగింది. ఈ మరణానికి కారణమైనటువంటి కేసీఆర్ గారిని ఇవాళ ఒక దుర్మార్గుడిగా చిత్రీకరిస్తూ, ఒక దుష్టుడిగా చిత్రీకరిస్తూ, ఒక నిజాం ప్రభువుగా చిత్రీకరిస్తూ ఇవాళ తన దిష్టి బొమ్మను దహనం చేసి రేపు భవిష్యత్తులో కూడా ఈ నైజాం ప్రభువుని ఏం చేయాలంటే గోల్కొండ కిల్ల కింద బొందబెట్టి అదే గోల్కొండ కిల్ల మీద కాషాయం జెండా ఎగరేస్తే ఇవాళ గంగిల్ల శ్రీనివాస్కి ఆత్మ.